మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా గత ఎపిసోడ్లో మనకు కాకతీయుల యొక్క ఆర్థిక సాంఘిక పరిస్థితుల గురించి సమాచారంతో పాటు ఆనాటి సమాజం, తర్వాత సాంఘిక దురాచారాలు, వర్ణ వ్యవస్థ, కుల పద్ధతి మొదలైన అంశాలను గత ఎపిసోడ్లో వివరించడం జరిగింది. దాని కంటిన్యూస్లో భాగంగా ఇప్పుడు మనకు ఈ ఎపిసోడ్లో కాకతీయుల కాలం నాటి మత పరిస్థితులు, తర్వాత సాంస్కృతిక పరిస్థితులు. సాంస్కృతిక పరిస్థితులు అంటే విద్యా విధానము, తర్వాత సాహిత్యము, తర్వాత అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ కాలం నాటి చిత్రలేఖనము, సంగీతము, నిర్మాణాలు, మొదలైన నాట్యము మొదలైన అంశాలను ఈ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది. మనకు కాకతీయుల కాలంలో మతపరంగా తీసుకుంటే అనేక మతాలు వెలసిల్లాయి. దాంట్లో మనకు జైన మతం ఉన్నది, తర్వాత వైష్ణవ మతం ఉన్నది, అదేవిధంగా శైవ మతం కూడా బ్రహ్మాండంగా విలసిల్లింది. మరి ఈ కాలంలో జైన మతం గురించి సమాచారాన్ని ముందు తీసుకున్నట్లయితే జైన మతము క్రీస్తు శకం 800 సంవత్సరాల నాటికే జైనము ఒక హనుమకొండ అనేది ఒక గొప్ప జైన కేంద్రంగా ఉండేది. మరి తొలి కాకతీయ రాజులు దిగంబర జైనాన్ని అనుసరించారు. మరి దిగంబర అంటే శ్వేతాంబర అనే విషయానికి వస్తే మనకు జైన మతాన్ని మనకు తీర్థంకరులు అనేవారు దాన్ని ఆ సిద్ధాంతాలను ప్రవేశపెట్టారు. చివరి తీర్థంకరుడు మహావీరుడి నాటికి జైన మత సిద్ధాంతాలు పూర్తిగా రూపుదాల్చాయి. ఈ విధంగా జైన తీర్థంకరులు ఉన్నారు. జైన తీర్థంకరులు అంటే మనిషి యొక్క మోక్షాన్ని పొందడానికి మార్గం చూపించిన వారిని తీర్థంకరులు అన్నారు. తర్వాత ఆ విధంగా మహావీరుడు చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ జైనంలో కూడా మార్పులు కావాలని కొంతమంది పట్టుబట్టారు. దానివల్ల ఆ కాలంలో రెండు శాఖలుగా జైనులు చీలిపోయారు. అంటే మహావీరుడు తర్వాత తీర్థంకరుల యొక్క బోధనను యాజిటీజ్గా ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళని దిగంబరులని, మార్పులు కావాలి అన్నవారిని శ్వేతాంబరులని ఆ విధంగా డివైడ్ కావడం జరిగింది. ఈ విధంగా డివైడ్ అయినప్పుడు మరి తొలి కాకతీయ రాజులు ఇక్కడ దిగంబర జైనాన్ని అనుసరించారు. దిగంబర జైనాన్ని అనుసరించి అనేక దేవాలయాలు వారు నిర్మించారు, అనేక జైన శిల్పాలు వారు నిర్మించారు. మరి ఈ కాలంలో వేంగి రాజ్యంలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వేంగి రాజ్యాన్ని చాళుక్యులు పాలిస్తున్నారు. అలాంటి సమయాల్లో అక్కడ శైవ మతం బ్రహ్మాండంగా ఊపందుకుంది. ఈ శైవ మతంలో భాగంగా అనేక మంది జైనులను వారు హింసించారు. హింసించి వారి దేవాలయాలు నేలమట్టం చేసి వారిని బలవంతంగా శైవ మతంలోకి మార్చారు. అటువంటి కాలంలో మనకు అనేక మంది జైన మతస్థులు ప్రాణభయంతో వాళ్ళు హనుమకొండకు పారిపోయి వచ్చారు. మనకి ఈ విషయము ఓరుగల్లు కైఫీయత్తు ద్వారా తెలుస్తుంది. తర్వాత మనకు వృషభనాథుడు అనే ఒక జైన మత ఆచార్యుడు తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు హింసించినప్పుడు ఆయన ఇక్కడికి పారిపోయి వచ్చాడు. ఈ విషయము ఓరుగల్లుకు పారిపోయి వచ్చాడు. ఈ విషయం మనకు ఓరుగల్లు కైఫీయత్తు ద్వారా తెలుస్తుంది. తర్వాత మనకు ఈ కాలంలో అంటే మనకు ఈ కాలంలో తొలి కాకతీయుల కాలంలో మనకు అనేక జైన కేంద్రాలు ఉన్నాయి. ఆనాటి ప్రముఖ జైన కేంద్రాలు ఏంటంటే మనకు బోధన్, తర్వాత పొట్ల చెరువు, కొల్లిపాక. బోధన్ అంటే బోధన్ నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బోధన్. రెండోది పొట్ల చెరువు అంటే ఈ కాలంలో ఉన్న పటాన్ చెరువు. తర్వాత కొల్లిపాక అంటే ఈ కాలంలో ఉన్న కొలనుపాక. తర్వాత మూడోది నాలుగోది వేములవాడ, తర్వాత హనుమకొండ, అలంపురము, తర్వాత వర్ధమానపురము, పొట్లపల్లి. ఇవన్నీ ప్రముఖ జైన కేంద్రాలుగా కాకతీయుల కాలంలో వెలిసిల్లాయి. ఈ కాలంలో ఈ కేంద్రాల్లో జైన మతం బ్రహ్మాండంగా వెలిసిల్లింది. జైన దేవాలయాలు నిర్మించబడ్డాయి. అనేక మంది జైన మతంలోకి ప్రవేశించారు. అంటే ఈ కాలం నాటికే జైన మతము వర్ణ వ్యవస్థను అంగీకరించింది. హిందూ మతంలో వర్ణ వ్యవస్థ ఏ విధంగా ఉందో జైన మతంలో కూడా వాళ్ళు వర్ణ వ్యవస్థను అంగీకరించారు. అంటే హిందూ మతంలో ఏ కులాలు ఏ వర్ణాలు అయితే ఉన్నాయో జైన మతంలో కూడా పోయినాక కూడా అలాంటి వ్యవస్థను అనుసరించవచ్చని వారు అనుమతి ఇవ్వడం వల్ల అనేక మంది జైన మతంలో చేరిపోయారు. మరి హిందూ మతంలో ఏ విధంగా అయితే వర్ణ వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నారో జైన మతంలో కూడా చేయడం జరిగింది. తర్వాత మనకు ఈ కాలంలో మరి హనుమకొండలో తొలి కాకతీయ రాజులు పద్మాక్షి దేవాలయాన్ని నిర్మించారు. ఈ పద్మాక్షి దేవాలయం అనేది ఒక జైన దేవాలయము. తర్వాత ప్రోలరాజు హనుమకొండ శాసనము అనేది, ప్రోలరాజు వేయించిన హనుమకొండ శాసనం అనేది మనకు జీనేంద్ర ప్రార్థనతో ప్రారంభమవుతుంది. అంటే జీనేంద్ర ప్రార్థనతో ఈ శాసనం ప్రారంభమవుతుంది. తర్వాత ప్రోలరాజు యొక్క మంత్రి పేరు బేతన, ఆయన భార్య పేరు మైలమ. ఈ మైలమ హనుమకొండలో కడలాలయ బసది అని జైన బసతిని, కడలాలయ బసది, జైన బసది అంటే జైన వసతి అంటే ఒక గృహము, జైనులకు సంబంధించిన ఒక విహారాన్ని కడలాలయ బసదిని మైలమ నిర్మించడం జరిగింది. తర్వాత మనకు ఈ కాలంలో మరి తొలి కాకతీయులు జైనాన్ని అనుసరించారు. మరి మలి కాకతీయుల కాలం నాటికి జైనం పోయి శైవం బాగా ప్రాబల్యానికి వచ్చింది. దానివల్ల ఈ శైవ మతస్థులు ఏం చేశారంటే శైవం విరివిగా వ్యాప్తి చెందేటప్పటికీ ఆనాటి రాజులు కానీ తర్వాత వారు శైవ మతస్థులు కానీ తీవ్రవాద శైవం బాగా ప్రబలింది. అంటే శైవంలో అనేక శాఖోపశాఖలుగా చీలిపోయింది శైవం. శైవం అనేది ఒక శాఖ లేదు. కాలాముఖ, కాపాలిక, పాశుపత, తర్వాత ఆరాధ్య శైవ, వీరశైవ ఇట్లా అనేక శాఖలు వచ్చాయి. తీవ్రవాద శాఖలు వచ్చాయి శైవంలో. ఈ తీవ్రవాద శాఖ వాళ్ళు వేరే వాళ్ళు సహించారు, వేరే మతాలను సహించారు. ఫలితంగా ఆనాటి శైవులు అనేక మంది జైనులను బలవంతంగా శైవ మతంలోకి మార్చడంతో పాటు వారి దేవాలయాలను నేలమట్టం చేశారు. తర్వాత ఒకవేళ శైవంలోకి మారతారా, మారరా, మారకపోతే మిమ్మల్ని చంపుతాం. ఈ పద్ధతిలో చాలా వాళ్ళను చాలామందిని చంపారు. తర్వాత చాలామందిని బలవంతంగా శైవ మతంలోకి మార్చారు. వారు కొన్ని వేల దేవాలయాలను నేలమట్టం చేశారు. ఆ జైన దేవాలయాలన్నీ కూడా శైవ దేవాలయాలుగా మారిపోయాయి. మరి ఇక్కడ మనకు మరి ఈ జైన మత పతనానికి గల కారణాలు, ఈ శైవులు మరి జైన మతానికి పతనానికి గల కారణాలు ఏంటంటే పండితారాధ్యం తెలియజేస్తుంది. జైనులను ఏ విధంగా జైనులు ఏ విధంగా పతనమయ్యారు, దీనికి గల బాధ్యులు ఎవరనే విషయాన్ని మనకు పండితారాధ్యము అంటే పాల్కురికి సోమనాథుడు అనే శైవ కవి రచించిన పండితారాధ్యం అనే గ్రంథం తెలియజేస్తుంది. తర్వాత ఈ విధంగా ఆ గ్రంథంలో ఏం చెప్పబడిందంటే అనేక మంది జైనులను హింసించారు, బలవంతంగా ఆ శైవంలోకి మార్చారు, వారి దేవాలయాలు నేలమట్టం చేశారనే విషయాన్ని మనకు తెలుస్తుంది. తర్వాత అదేవిధంగా జైనము ప్రజలను తృప్తిపరచలేకపోయింది. అదే సమయంలో శైవము ఇంత బలవంతం చేసినప్పుడు కూడా జైన మతంలో అనేక కఠిన పద్ధతులు, కఠిన నియమాలు ఉంటాయి. కాబట్టి ఈ కఠిన నియమాలను ఆనాటి ప్రజలు అనుసరించలేకపోయారు. ఫలితంగా ఈ ప్రజలను తృప్తిపరచలేకపోయారు. దానివల్ల జైన మతం మీద ప్రజలకు విముఖత కలిగింది. అదొక కారణం. తర్వాత శైవ వైష్ణవ మతాలను అవలంబించిన పద్ధతుల పరంగా ఈ మతం పతనం చెందింది. తర్వాత మరి ఈ జైన మతానికి పతనానికి గల కారణాలు మనకు ఆ కాలంలో మనకు తెలియవచ్చిన అంశాలు ఏంటంటే మల్లికార్జున పండితారాధ్యుడు అనే శైవాచార్యుడు, తర్వాత కాలాముఖ శైవులు అంటే శైవంలో అనేక శాఖల వారు ఉన్నారు, దాంట్లో కాలాముఖ అనే ఒక శాఖ వారు ఉన్నారు. తర్వాత వీరశైవం, బసవేశ్వరుడు స్థాపించిన వీరశైవం శాఖ అనేవి ఇవన్నీ కూడా మనకు ఆనాటి జైన మత పతనానికి గల కారకులు వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత మనకు ఈ విధంగా మనకు సిద్ధేశ్వర చరిత్ర చెప్తుంది ఈ విషయాలు. మనకు ఈ జైనం ఈ విధంగా పతనం కావడానికి వీళ్ళందరూ కారకులు అని సిద్ధేశ్వర చరిత్ర మనకు తెలియజేస్తుంది. తర్వాత విశ్వేశ్వర శివుడు అంటే గణపతి దేవుడు, కాకతీయుల్లో గొప్పవాడు ఎవరు? గొప్ప చక్రవర్తి గణపతి దేవుడు. ఆయన శివదీక్ష గురువు విశ్వేశ్వర శంభు లేదా విశ్వేశ్వర శివుడు. ఈ విశ్వేశ్వర శివుని ప్రోత్సాహంతో గణపతి దేవుడు కూడా జైనులు హింసించినట్టు మనకు తెలుస్తుంది. తర్వాత విశ్వేశ్వర శివుడు అంటే గణపతి దేవుని శివదీక్షా గురువు అయిన విశ్వేశ్వర శంభు లేదా విశ్వేశ్వర శివుడు అనేవాడు 36 జైన గ్రామాలను నాశనం చేశాడని తెలుస్తుంది.
తర్వాత మనకు ఈ విధంగా అనేక మంది రాజులు కానీ వారి శైవులు కానీ ఈ విధంగా జైన మతాన్ని నాశనం చేసినప్పటికీ జైన మతం పూర్తిగా పతనం కాలేదు, అంతరించిపోలేదు. ఎందుకంటే ఆ కాలంలో కూడా జైన కవులు ఇంకా ఉన్నారు. చివరి చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుని ఆస్థాన కవి పేరు అప్పయార్యుడు. ఆయన అప్పుడు జినేంద్ర కళ్యాణాభ్యుదయము అనే జైన గ్రంథాన్ని కూడా రచించాడు. అంటే జైన మతం పూర్తిగా అడుగంటిపోలేదు, పోయేంత వరకు పోయింది. అయినప్పుడు కూడా కొంతమంది జైనులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత మనకు శైవ మతం విషయానికి వస్తే, శైవం అంటే శివుణ్ణి పూజించే వాళ్ళందరూ కూడా శైవ మతస్థులు అంటారు. తర్వాత ఈ కాలంలో మనకు గణపతి దేవుడు, కాకతీయుల్లో గొప్ప చక్రవర్తి ఎవరు? గణపతి దేవుడు. ఆయన కుమార్తె అయిన రుద్రమదేవి కాలంలో మనకు అనేకమైన శాఖల వాళ్ళు ఉండేవారు. శైవంలో అనేక శాఖలు వచ్చాయి. రోజుకొక శాఖ, ఊరికొక శాఖ పుట్టుకుంటూ వచ్చింది. ఈ విధంగా మరి గణపతి దేవుని కాలంలో, ఆయన కూతురైన రుద్రమదేవి కాలంలో ఉన్న శాఖలు ఏంటంటే కాలాముఖ శాఖ, పాశుపత శాఖ, తర్వాత శివశాసన శాఖ, తర్వాత కాపాలికా శాఖ, తర్వాత యామిల శాఖ, సిద్ధి శాఖ అనేవి ఇవన్నీ కూడా మనకు ఈ శాఖలు ఉండేవి. మరి ఈ విషయాలు మనకి ఏ విధంగా తెలుస్తున్నాయంటే త్రిపురాంతకం, మల్కాపురం శాసనాల ద్వారా ఈ విషయాలు, ఈ శాఖలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత మనకు ఈ కాలంలో గోలకి మఠాలు ఉన్నాయి. మనకి గణపతి దేవుని శివదీక్ష గురువు ఎవరు? విశ్వేశ్వర శంభు. ఈ విశ్వేశ్వర శంభు వాళ్ళ ఫాదర్ పేరు సద్భావ శంభు. ఈ సద్భావ శంభు దండకారణ్యంలో ఈ గోలకి మఠం అనే దాన్ని ఏర్పాటు చేశాడు. ఆయనకు వారసత్వంగా వచ్చేసిన విశ్వేశ్వర శంభు ఈ గోలకి మఠాలను కాకతీయ రాజ్యంలో కూడా ఏర్పాటు చేశాడు. మరి విశ్వేశ్వర శంభు మరి ఈ విధంగా అలాంటి చక్రవర్తి అయిన తన శిష్యుడు చక్రవర్తి అయిన గణపతి దేవుడు. మరి విశ్వేశ్వర శంభు యొక్క శిష్యులు ఎవరెవరు అంటే గణపతి దేవుడు, ఆయన కూతురు రుద్రమదేవి ఇద్దరు కూడా విశ్వేశ్వర శంభు శిష్యుడు. ఆ విధంగా వారు విశ్వేశ్వర శంభుకు అనేక విరాళాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గోలకి మఠ అభివృద్ధి కోసం అనేక విరాళాలు ఇచ్చారు. తర్వాత ఈ విధంగా గోలకి మఠాల్లో మనకు అనేక కేంద్రాల్లో ఈయనే విశ్వేశ్వర శంభు గోలకి మఠాలు వీరి సహకారంతో అనేక కేంద్రాల్లో గోలకి మఠాలు ఏర్పాటు చేశాడు. అలాంటి మఠాల్లో మనకు ద్రాక్షారామం, తర్వాత మందడం, తర్వాత త్రిపురాంతకం, శ్రీశైలం, పుష్పగిరి మొదలైన చోట విశ్వేశ్వర శంభు గోలకి మఠాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనకు క్రీస్తుశకం 1261 సంవత్సరంలో కాకతీయ చక్రవర్తి అయిన రాణి రుద్రమదేవి విశ్వేశ్వర శంభుకు మందారం అనే గ్రామాన్ని దానంగా ఇచ్చింది. మందారం అంటే నేటి మందడం, మందారం అని అనేవారు. ఈ గ్రామాన్ని దానంగా ఇచ్చింది. తర్వాత ఈ గ్రామానికి మనకి ఈ మందారం అనే గ్రామానికి విశ్వేశ్వర శంభు దానంగా పొందిన తర్వాత ఈ గ్రామానికి విశ్వేశ్వర గోలకి అనే పేరు పెట్టాడు.
తర్వాత ఈ విశ్వేశ్వర గోలకేరి యొక్క పేరు పెట్టి ఈ గ్రామంలో ఒక శివాలయాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ఒక శుద్ధ శైవ మఠాన్ని ఏర్పాటు చేశాడు. శుద్ధ శైవ మఠాన్ని ఏర్పాటు చేశాడు. తర్వాత ఒక వేద విద్యాలయాన్ని, వేద విద్యను అనుసరించ చేయడానికి వేద విద్యాలయం ఏర్పాటు చేశాడు. తర్వాత మరి ఈ వేద విద్యలను చెప్పడానికి టీచర్లుగా మనకు వైదిక బ్రాహ్మణులు నియమించాడు. తర్వాత అదేవిధంగా ఇదే గోలకి విశ్వేశ్వర గోలకి గ్రామంలో ఒక ప్రసూతి వైద్యశాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ కాలం నాటి యోగాచార్యులు అంటే యోగాచార్యులు అనేక మంది ఉండేవారు. యోగాచార్యులు అంటే ఎవరంటే మనకు ఈ కాలంలో ఒక నమ్మకం ఏంటంటే శివుని అవతారాలు ఒక శివుని అవతారాలైన 28 మంది యోగాచార్యులు ఉండేవారని ఒక నమ్మకం. మరి ఈ విషయం మనకు ఏ విధంగా తెలుస్తుంది? శివుని అవతారాలు ఎంతమంది అంటే 28 మంది యోగాచార్యులు ఉండేవారని మనకు శివపురాణము, కూర్మ పురాణం అనే గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వీరిలో మనకు ఈ విధంగా 28 మంది యోగాచార్యులు అంటే శివుని అవతారాలైన 28 మంది యోగాచార్యుల్లో మొట్టమొదటి వాడు శ్వేతాచార్యుడు, తర్వాత చివరి వాడు లకులీశుడు. లకులీశుడు అనేవాడు చివరి ఈ యొక్క యోగాచార్యుడుగా మనకు తెలుస్తుంది. తర్వాత మనకు ఆరాధ్య శైవం, ఆరాధ్య శైవం అనేది ఒక శైవ మత శాఖ. ఆరాధ్య శైవంలో మనకు మొత్తం 12 మంది, మొత్తం 12 ఆరాధ్య శైవంలో మొత్తం 12 మంది శైవాచార్యులు ఉన్నట్టు మనకు ఆనాటి శైవ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. తర్వాత ఆనాటి శైవ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. తర్వాత మనకు ఈ కాలంలో ఆచార్యుల యొక్క యోగాచార్యుల యొక్క బోధనలను అనుసరించిన బ్రాహ్మణులు ఏమన్నారంటే ఆరాధ్యులు, లింగధారులు అని అన్నారు. తర్వాత మనకు ఈ కాలంలో మరి వారు అనుసరించే బ్రాహ్మణులను అనుసరించిన లింగధారులు ఆరాధ్యులు అని అన్నారు. ఆచార్యుల బోధనలను అనుసరించిన బ్రాహ్మణులకు ఆరాధ్యులని పేరు, తర్వాత లింగధారులని కూడా పేరు ఉండేది. ఈ కాలంలో అనేక శైవ శాఖలు వచ్చాయి. ఇలాంటి శైవ శాఖలలో మనకు వీరశైవము ఒకటి. ఈ వీరశైవ శైవ మత శాఖను బసవేశ్వరుడు కర్ణాటకలో స్థాపించాడు. ఈ బసవేశ్వరుడు కర్ణాటకలో స్థాపించినప్పుడు ఈ విధంగా మరి ఈయన ఆశయాలు ఏంటంటే, బసవేశ్వరుడు వీరశైవాన్ని ఎందుకు స్థాపించాడు, దాని వెనుక ఉన్న ఆయన ఆశయాలు ఏంటంటే, ఆయన కుల వ్యవస్థకు వ్యతిరేక పోరాటం వ్యతిరేకంగా, తర్వాత దీన్ని ఏర్పాటు చేయడం, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత బ్రాహ్మణుల ఆధిక్యతను ఆయన సహించలేదు. తర్వాత బాల్య వివాహాలను ఆయన ఒప్పుకోలేదు, వ్యతిరేకించాడు. తర్వాత వితంతు పునర్వివాహాలను ఆయన సమర్థించాడు. ఈ లక్ష్యాల కొరకే వీరశైవ మత అనే శైవ మత శాఖను ఆయన ఏర్పాటు చేశాడు.
మరి ఈ విధంగా వీరశైవం కర్ణాటకలో బసవేశ్వరుడు ఏర్పాటు చేసిన వీరశైవానికి తెలుగు ప్రాంతాల్లో మంచి ఆదరణ లభించింది. అనేక మంది తెలుగు ప్రాంతాల వారు వీరశైవంలో చేరిపోయారు. వీరశైవంలో చేరి వీరశైవం తెలుగు ప్రాంతాల్లో ఒక బ్రహ్మాండంగా ఒక వెలుగు వెలిగింది. అలాంటి మరి తెలుగు ప్రాంతాల్లో బసవేశ్వరుని శిష్యులను ఏమంటారంటే వీరశైవులు లేదా లింగాయతులని వారి పేరు. తర్వాత వీరశైవ గురువులను ఏమంటారు? వీరశైవులకు వారికి సంబంధించిన గురువులను ఏమంటారంటే జంగములు అంటారు. తర్వాత వీరశైవ గ్రంథాలను ఆగమములు అని అంటారు. ఈ విధంగా వీరశైవం అనేది మనకు తెలుగు ప్రాంతాల్లో బ్రహ్మాండంగా వెలిసిల్లింది. వీరశైవం ద్వారా విస్తృతమైన శైవాన్ని అనుసరించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. తర్వాత శైవం తర్వాత మరొక మతం ఉంది, అది వైష్ణవ మతం. మరి వైష్ణవ మతం కాలంలో కాకతీయులు పెద్దగా ఆదరించలేదు, నిరాదరించలేదు వైష్ణవ మతాన్ని. ముఖ్యంగా తీసుకుంటే ఈ కాకతీయుల కాలంలో వైష్ణవ మతం కూడా గొప్ప ప్రజాదరణ పొందింది. తర్వాత కాకతీయుల యొక్క రాజలాంఛనం ఏంటంటే వరాహము, అది వైష్ణవానికి సంబంధించింది. తర్వాత వీరు నిర్మించిన త్రికూటాలయాలు నిర్మించారు. అనేక త్రికూటాలయాలు కాకతీయులు నిర్మించారు. ఈ త్రికూటాలయాల్లో కూడా వీరు విష్ణువును కూడా ప్రతిష్ఠించారు. మనకు ఉదాహరణకు తీసుకుంటే మలి కాకతీయుల్లో మొట్టమొదటి గొప్పవాడైన రుద్రదేవుడు క్రీశకం 1163 సంవత్సరంలో తను చాళుక్యుల నుంచి స్వాతంత్రం ప్రకటించుకున్న సందర్భంలో ఆయనే హనుమకొండలో రుద్రేశ్వర స్వామి దేవాలయం లేదా 1000 స్తంభాల గుడి నిర్మించాడు. ఈ దేవాలయం అనేది ఒక త్రికూటాలయం. దీంట్లో మనకు శివుడు, సూర్యుడితో పాటు ఆయనే ఈ విధంగా ఆయన కేశవుని కూడా ఉద్ధరించడం జరిగింది. అంటే విష్ణువుని కూడా పెట్టాడు. ఈ విధంగా వీరు కాకతీయులు నిర్మించిన అన్ని త్రికూట ముగ్గురు దేవతలున్న ఆలయాల్లో వీరు విష్ణువును కూడా ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత వీరు కాకతీయుల యొక్క నాణాలు, తర్వాత వారి ముద్రల మీద కూడా వారు వరాహ లాంఛనాన్ని వేశారు, వరాహ లాంఛనాన్ని ముద్రించారు. వరాహ లాంఛనం అనేది వైష్ణవ మతానికి చెందినది. తర్వాత మనకు ఈ కాలంలో కాకతీయుల కాలంలో వైష్ణవ మత పరంగా ఇంకొక ముఖ్యమైన పరిణామం ఏం జరిగిందంటే దక్షిణ దేశం నుండి, దక్షిణ దేశం అంటే తమిళనాడు అనే ప్రాంతాల నుండి రామానుజుడు ప్రవేశపెట్టిన రామానుజ వైష్ణవం అనేది దక్షిణ దేశం నుండి తెలుగు ప్రాంతాల్లోకి ప్రవేశించింది. తర్వాత మరి తెలంగాణలో రామానుజుని శిష్యులు అనేక మంది ఉన్నారు. రామానుజుని వైష్ణవుల్లో అనేక మంది శిష్యులు ఉన్నారు. తెలంగాణలో రామానుజుడు బ్రాహ్మణేతర శిష్యులను, అనుచరులను ఏమన్నారంటే దాసరులు, సాతానులు అని అన్నారు.
తర్వాత రుద్రమదేవి అంటే కాకతీయ రాజ్యాన్ని రుద్రమదేవి పరిపాలిస్తున్న కాలం నుంచి వైష్ణవం గొప్ప ప్రజాదరణ పొందింది. తర్వాత అనేక వైష్ణవ దేవాలయాలు కూడా ఈ కాలంలో నిర్మించబడ్డాయి. మనకు మలి కాకతీయుల్లో తొలి గొప్ప రాజైన రుద్రదేవుని కాలంలో రుద్రదేవుని మంత్రిని పేరు గంగాధరుడు. ఈ గంగాధరుడు హనుమకొండలో ప్రసన్న కేశవ దేవాలయాన్ని నిర్మించాడు. ప్రసన్న కేశవ దేవాలయం అంటే ఒక వైష్ణవాలయం. అదేవిధంగా ఈ గంగాధరుడు నగునూరులో ఒక వైష్ణవ దేవాలయాన్ని కూడా నిర్మించాడు. తర్వాత మరొకరు భట్టోపాధ్యాయుడు అనే మరొక వ్యక్తి మంత్రకూటంలో కేశవ తర్వాత మహాదేవాలయాలు నిర్మించాడు. తర్వాత రుద్రదేవుడు, గణపతి దేవుడు ఇద్దరు రాజులు కూడా చాతుర్వర్ణ సముద్ధరణ అనే బిరుదును ధరించారు. అంటే నాలుగు వర్ణాలను వారు పోషించినట్లు, వాళ్ళు ఉద్ధరించినట్లు వాళ్ళు బిరుదు వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. తర్వాత శ్రీశైలంలో ఉన్న దేవునికి, శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఉన్నాడు. శ్రీశైలంలో ఉన్న దేవునికి కాకతీయులు 70 అగ్రహారాలు కానుకగా ఇచ్చారు. తర్వాత త్రిపురాంతకంలో ఉన్న దేవాలయానికి కాకతీయులు 58 గ్రామాలను వాళ్ళు దానంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ విధంగా మనకు మతపరమైన అభివృద్ధిని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం. ఈ కాలం నాటి జైన మతం ఏ విధంగా ఉన్నది, తర్వాత శైవ మతం ఏ విధంగా ఉన్నది, తర్వాత వైష్ణవ మతం ఏ విధంగా ఉన్నది అనే అంశాలను ఇప్పుడు వివరించడం జరిగింది. అదే కాలంలో ఈ కాలం నాటి సాంస్కృతిక పరిస్థితుల్లో భాగంగా మనకు విద్య, సాంస్కృతిక పరిస్థితుల్లో ఏమొస్తాయి మనకు? విద్య, తర్వాత సారస్వతము, తర్వాత లలిత కళలు. లలిత కళలు అంటే సంగీతము, నృత్యము, తర్వాత నిర్మాణాలు. వీటిని సాంస్కృతిక పరిస్థితులని అంటారు. ఈ విధంగా సాంస్కృతిక పరిస్థితుల్లో భాగంగా ఈ కాలం నాటి విద్యా వ్యవస్థ మరి మిగిలిన అంశాల విషయానికి వస్తే ఈ కాలంలో విద్యా సారస్వతాలు బ్రహ్మాండంగా పోషించబడ్డాయి. మరి ఈ కాలం నాటి అధికార భాష ఏంటంటే సంస్కృతం. తర్వాత ఈ కాలం నాటి విద్యా వ్యవస్థ బ్రహ్మాండంగా సాగింది. ఈ విద్యాలయాలను ఏమంటారంటే కాకతీయుల కాలం నాటి విద్యాలయాలను విద్యా మంటపాలని అంటారు. ఈ విద్యా మంటపాలు ఉండేవి. ఈ విద్యా మంటపాలు అంటే దేవాలయంలో భాగంగానే విద్యా మంటపాలు, విద్యను బోధించేవారు, విద్యా మంటపాలు నడిచేవి. తర్వాత ఈ విద్యా మంటపాలు ఎక్కడ ఉండేవి అంటే మనకు మందడం, పుష్పగిరి అనే ప్రాంతాల్లో విద్యా మంటపాలు ఉండేవి. అయితే విద్యాభ్యాసం కేవలము అగ్రవర్ణాల వారికే పరిమితము. తర్వాత మరి ఘటికలు ఉండేవి. ఈ కాలంలో కూడా ఘటికలు ఉండేవి. ఘటికలు అనేవి మనకు విష్ణుకుండినుల కాలంలో తెలంగాణలో ఘటికలు స్థాపించబడ్డాయి. కాకతీయుల కాలంలో కూడా ఘటికలు ఉండేవి. ఘటికల్లో వేద విద్యను అభ్యసించేవారు. ఈ ఘటికలు హిందూ విద్యా కేంద్రాలు. ఈ ఘటికల్లోని ఆచారాలను ఏమనేవారంటే ఘటసాసి పండితులని అనేవారు.
తర్వాత మనకి ఈ కాలంలో సంస్కృతము తర్వాత తెలుగు భాషల్లో విశేష కృషి జరిగింది. సాహిత్యపరంగా కానీ శాసనపరంగా కానీ విశేష కృషి జరిగింది. అటు తెలంగాణ ప్రాంతంలో ఒక సాహిత్యం మంచి ఉన్నత స్థితికి చేరిందంటే అది కాకతీయుల కాలంలోనే. కాకతీయుల కాలంలోనే తెలుగు కానీ సంస్కృతి తెలుగు సాహిత్యం ప్రధానంగా తీసుకుంటే విశేషమైన ఆదరణ లభించింది. అనేక మంది కవులు అనేక తెలుగు గ్రంథాలు రచించారు. కాబట్టి ఈ విధంగా సారస్వతం ద్వారా కాకతీయులు తెలంగాణకు ఎనలేని సేవ చేశారు. మరి ఈ కాలం నాటి సంస్కృత శాసనాలు ఉన్నాయి. మరి సంస్కృత భాషలో కూడా ఈ కాలంలో శాసనాలు వేయబడ్డాయి. ఈ కాలం నాటి సంస్కృత శాసనాలను మనం తీసుకుంటే హనుమకొండ శాసనాన్ని రుద్రదేవుడు వేయించాడు. ఈ హనుమకొండ శాసనాన్ని రచించిన వాడు ఎవరంటే అచినేంద్రుడు. తర్వాత రెండో శాసనం పేరు గణపవరం శాసనము. గణపవరం శాసనాన్ని కూడా రుద్రదేవుడే వేయించాడు. మరి గణపవరం శాసనాన్ని రచించిన వాడు నంది. తర్వాత మూడో శాసనం పేరు పాకాల శాసనం. ఈ పాకాల శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడు. దీన్ని రచించిన వాడు కవి చక్రవర్తి. తర్వాత ఐదో శాసనం పేరు భూదాపురం శాసనం. ఈ భూదాపురం శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడు. మరి ఈ శాసనాన్ని రచించిన కవి ఎవరంటే మయూర భట్టోపాధ్యాయుడు. తర్వాత కుందవరం శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడు. మరి కుందవరం శాసనాన్ని రచించిన వాడు బాలభారతి. ఇవన్నీ కూడా మనకు సంస్కృత శాసనాలు. ఇవన్నీ కూడా సంస్కృత శాసనాలుగా మనకు చెప్పబడ్డాయి. మరి ఈ సంస్కృత భాషలో వేసిన ఇవన్నీ కూడా సంస్కృత భాషలో వేసిన శాసనాలు. మరి సంస్కృతంలో కూడా విశేషమైన భాషాభివృద్ధి జరిగింది. సంస్కృత భాషల్లో అనేక మంది కవులు ఉన్నారు. సంస్కృత భాషలో వాళ్ళు ఎనలేని సేవ చేశారు. మరి ఈ కాలంలో పాలకులు కూడా గొప్ప కవులు. మరి మలి కాకతీయుల్లో మొట్టమొదటి వాడైన రుద్రదేవుడు అనే రాజు నీతిసారము అనే గ్రంథాన్ని సంస్కృత భాషలో రచించాడు. మరికొంతమంది కవుల్లో మనకు ఆగస్యుడు అనే ఒక కవి, ఈయన కూడా సంస్కృత కవి. ఈయన 75 గ్రంథాలు రచించాడు. ఈయన చివరి కాకతీయ చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుని ఆస్థానంలో ఉండేవాడు. ఈయన 75 గ్రంథాలు రచించినప్పటికీ ఈయన ముఖ్యమైన గ్రంథాలు ఏంటంటే ఒకటి నలకీర్తి కౌముది, ఇది ఒక ఖండకావ్యము. రెండోది బాలభారతము, ఇది ఒక కావ్యము. తర్వాత మూడోది కృష్ణ చరిత్ర అనేది 3 గ్రంథాలు రచించాడు. మరి ఈయన శిష్యురాల పేరు గంగాదేవి అని అంటారు. ఈ గంగాదేవి విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తొలి బుక్కరాయల యొక్క కోడలు. ఈ గంగాదేవి ఆగస్త్యుని శిష్యురాలు అంటారు. ఆమె మధురా విజయం అనే గ్రంథాన్ని రచించింది.
మరొక కవి పేరు సాకల్య మల్లభట్టు. ఈ సాకల్య మల్లభట్టు చివరి చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుని ఆస్థాన కవి. ఈ సాకల్య మల్లభట్టు కూడా గొప్ప సంస్కృత కవి. ఈయనే ఉదాత్త రాఘవం, తర్వాత నిరోష్ణ రామాయణం అనే గ్రంథాలను రచించాడు. తర్వాత మరొక కవి ప్రతాపరుద్రుని ఆస్థాన కవి పేరు విద్యానాథుడు. ఆయన ప్రతాపరుద్ర యశోభూషణము అనే అలంకార శాస్త్ర గ్రంథాన్ని రచించడం జరిగింది. తర్వాత విద్యనాచార్యుడు అనే మరొక కవి, ఇదే కాలంలో సంస్కృత కవి. ఆయన ప్రమేయ చర్చామృతము అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత కొలని రుద్రదేవుడు అనే కవి రాజా రుద్రీయం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత విశ్వనాథుడు అనే కవి సౌగంధికాహారణ నాటకం అనే దాన్ని రచించాడు. తర్వాత నరసింహకుడు అనే మరొక కవి కాదంబరి కళ్యాణము, తర్వాత కాకతీయ చరిత్ర, మలయవతి అనే గ్రంథాలను రచించాడు. మరొక కవి పేరు రావిపాటి త్రిపురాంతకుడు. ఈయన ప్రేమాభిరామం అనే వీధి నాటకాన్ని సంస్కృత భాషలో రచించాడు. ఈయన రచించిన ప్రేమాభిరామం ఆధారంగానే వినుకొండ వల్లభార్యుడైన కవి ఈ ప్రేమాభిరామాన్ని క్రీడాభిరామంగా తెలుగు భాషలోకి అనువదించాడు. తర్వాత మరొక కవి ఉన్నాడు, ఆయన పేరు జాయపసేనాని. అంటే ఏ గణపతి దేవుని యొక్క ఏనుగుల పరిరక్షకుడు, ఆయన పేరు జాయపసేనాని. ఈయన 3 సంస్కృత గ్రంథాలు రాశాడు. అదేంటంటే నృత్యరత్నావళి, గీతరత్నావళి, వాద్యరత్నావళి అనే గ్రంథాలు రాశాడు. అంటే నృత్యరత్నావళి అనే గ్రంథంలో ఆయన నృత్యం గురించి తెలియజేశాడు. అంటే ఆనాటి భారతీయ భాషల్లో చాలా గొప్ప గ్రంథం నృత్యరత్నావళి. ఈ నృత్యరత్నావళిలో నృత్యానికి సంబంధించిన అనేక అంశాలను ఆయన వివరించడం జరిగింది. నృత్యం చేయడం ఏ విధంగా చేస్తారు, నృత్యంలో ఉన్న మేల్కోల గురించి ఆయన చెప్పాడు. తర్వాత నృత్యరత్నావళి ఆధారంగానే ఆ కాలంలో రామప్ప దేవాలయంలోని శిల్పాలు చిత్రీకరించబడ్డాయి. రామప్ప దేవాలయం శిల్పాలు ఈ యొక్క నృత్యరత్నావళి ఆధారంగానే నిర్మించబడ్డాయి. మరొక బుక్ రాశాడు, ఆయన పేరు గీతరత్నావళి. ఈ గీతరత్నావళి అనే పుస్తకం ఆనాటి సంగీతం గురించి తెలియజేస్తుంది. మూడో పుస్తకం పేరు వాద్యరత్నావళి. ఈ వాద్యరత్నావళి అనేది ఆ కాలం నాటి సమకాలీన పరిస్థితులు, అంటే వాద్యరత్నావళి అంటే ఆ కాలంలో వాయిద్యాలు ఏమి ఉండేవి, ఎలాంటి వాయిద్యాలు ఏ విధంగా ఉండేవి ఆ విషయాన్ని మనకు వాద్యరత్నావళి తెలియజేస్తుంది. ఈ విధంగా మనకు జాయపసేనాని ఈ 3 గ్రంథాలు రచించాడు. ఈ 3 గ్రంథాలు కూడా నాటి సమకాలీన పరిస్థితుల్లో చాలా గొప్ప గ్రంథాలు. తర్వాత మనకు రామప్ప దేవాలయంలోని శిల్పాలు 4 శిల్పాలు ఉన్నాయి.
ఆ నాలుగు శిల్పాలు కూడా, రకరకాల శిల్పాలు కూడా నృత్యరత్నావళి ఆధారంగా నిర్మించబడ్డాయి. మన నృత్యరత్నావళిలో అనేక డాన్సుల గురించి ఈయన చెప్పడం జరిగింది. చాయపసేన రచించాడు అంటే జానపద నృత్యాల గురించి, ఆనాటి నృత్య పద్ధతుల గురించి, నృత్య రీతుల గురించి కూడా ఆయన తెలియజేయడం జరిగింది. తర్వాత మనకు ఈ కాలంలో మనకు తెలుగు భాషలో కూడా అనేక శాసనాలు వచ్చాయి. తెలుగు భాషలో కూడా ఆనాటి పాలకులు అనేక శాసనం వేయించారు. అదేంటంటే కరీంనగర్ శాసనం. కరీంనగర్ శాసనం అనే తెలుగు శాసనాన్ని ఏ కవి రచించారంటే గంగాధరుడు అనే కవి రచించాడు. తర్వాత ఉపరపల్లి అనే తెలుగు శాసనాన్ని కాటయ్య రచించాడు. తర్వాత చందుపట్ల శాసనాన్ని పువ్వుల ముమ్మడి రచించాడు. తర్వాత మనకి ఈ కాలంలో మరొక ముఖ్యమైనది ఏంటంటే పూల ముమ్మడి రచించాడు. తర్వాత తాళ్ళ ప్రొద్దుటూరు శాసనాన్ని జగదాపి గంగమ్మదేవుడు రచించాడు. తర్వాత గూడూరు శాసనాన్ని రెండో బేతరాజు, ఆనాటి పాలకుడైన రెండో బేతరాజు ఆయన రచించాడు. తర్వాత కొనిదెన శాసనాన్ని ఒపిరిసిద్ధి అనే కవి రచించాడు. తర్వాత ఈ విధంగా శైవ వైష్ణవ మతాల వారు ప్రజల భాషల్లో తమ రచనలు చేయడం జరిగింది. ఆనాటి శైవ వైష్ణవ మతాల వారు అంటే ప్రజల భాష అంటే తెలుగు భాష, అంటే ఆ కాలంలో అధికార భాష ఏది? సంస్కృతం. సంస్కృతం ప్రజలకు రాదు. కేవలం ఆనాటి విద్యా వ్యవస్థ కూడా ప్రజలకు అందుబాటులో లేదు. కేవలం అగ్రవర్ణాల వారికే విద్యా వ్యవస్థ అందుబాటులో ఉంది. కానీ ఈ శైవ వైష్ణవ మతాల వారు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజల భాష అయిన తెలుగు, దేశీ భాష తెలుగు భాషలో తమ రచనలు చేశారు. దానివల్ల తెలుగు భాష బ్రహ్మాండంగా వికాసాన్ని పొందింది. ఈ విధంగా తెలుగు భాష, తెలుగు శాస్త్రాలు వచ్చాయి, తెలుగు భాష వికాసం పొందింది. ఈ వికాసం వల్ల తెలుగులో అనేక గ్రంథాలు వచ్చాయి. మిగిలిన అంశాలు ఇప్పటివరకు సంస్కృతము, తర్వాత తెలుగు శాస్త్రాల గురించి, విద్యా వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.